వరంగల్ జిల్లా చెన్నారావుపేట మండలం ముత్కుంపురం శివార్లోని జయముఖి కళాశాలలో విద్యుత్ షాక్తో విద్యార్థి మృతి. హాస్టల్లో బోర్ మోటార్ పైపు సరిచేస్తుండగా విద్యుత్ షాక్కు గురైన అవినాష్ రెడ్డి. జయముఖి కళాశాలలో బి ఫార్మసీ మొదటి సంవత్సరం చదువుతున్న అవినాష్ రెడ్డి విద్యార్థి అవినాష్ స్వస్థలం నిర్మల్ జిల్లా. అది ప్రైవేట్ హాస్టల్, మా కాలేజీకి సంబంధం లేదంటున్న జయముఖి కళాశాల యాజమాన్యం. కాలేజీకి చెందిన ప్రైవేట్ హాస్టల్ నిర్వాహకుల నిర్లక్ష్యం వల్లనే అవినాష్ మృతి చెందాడంటున్న తోటి విద్యార్థులు.
చూసాం. చూ అంటే అది పగిలింది కదా అని పై పగిలిండే పగిలుంటే ఆ ఇనుప దానికి పై ప్లాస్టిక్ ఉంటాయి కదా, ప్లాస్టిక్ ఉన్నదాన్ని దాన్ని తీసి దానికి పెడతా అంటే అది కట్టికి కావాలి కదా, పోవాలి కదా దానికి కావాలంటే అన్న టూల్స్ తేమన్నాడు. దానికి కావాల్సిన అగ్గిపెట్టి అలాంటివి ఉంటాయి కదా, ఆక్సిమీటర్ అవన్నీ తేనికి అన్న తోలిండు లోపలికి. అన్న అన్న అడిగాడు తోలిండు. నేను లోపలికి పోయినా, పోతే ఆ కిచెన్లో ఎక్కడ దొరకలేదు నాకు. దొరకకపోతే అన్నకే కాల్ చేస్తా అంటే అన్నయ్య దగ్గర లోపలికి వచ్చిండు. వచ్చి అరే వివేక్ వాని పేరు, వానికి అరే షాక్ కొట్టిన దాంతో, అరే షాక్ కొట్టిన తర్వాత నేను ఇక ఉరుకుతూనే ఉన్నా. నేను ఇక ఉరుకుతూనే ఉంటే మా మీద ఫ్రెండ్స్ అందరు వచ్చిండు. వచ్చి వానికి అది చేయడం ఇది చేయడం చేశారు. చేస్తే అన్న స్కూటీ వేసుకొచ్చిండు. వేసుక వేసుకొస్తే అన్న ఊకున్నాడు. వాళ్ళందరూ కూర్చోబెట్టారు. ఎవరు కూర్చోట్లేదు. ఇక. కూర్చోకపోతే నేనే కూర్చున్నా. ఇక నేను అంటే ఫ్రెండ్ అనేది ఒక కూర్చున్నా. కూర్చుంటే నాకు నేను కూడా కొత్త ఇక్కడ, నా మాది ఇక్కడ కాదు, రేగొండ దగ్గర, మాకు ఇక్కడ ఏ ఏం తెలియదు. అన్న హాస్పిటల్ తీసుకోదానికి వచ్చామో, ఇటు అంటే ఇటు చిన్నరావుపేట తెలుసు, ఇటు అంటే నర్సంపేట తెలుసు అంతే. ఇటు ముద్దుంపురం తీసుకెళ్ళాడు. అక్కడ ఏమైనా ఉన్నాయి కావచ్చేమో అని అక్కడికి వెళ్ళి తీ చూ చూస్తే అక్కడ అక్కడ ఆక్సిజన్ లేదన్నారు. ఆక్సిజన్ పెట్టాలి, ఆక్సిజన్ లేదన్నారు. లేకపోతే ఒక వెహికల్ మాట్లాడుకోవడానికి వెహికల్ ఉంటే వెహికల్ లేదు. ఆయన వచ్చి కూడా చూస్తాడు క్లీనింగ్ అదంతా ఎట్లున్నదని చూసుకుంటాడు. అన్న ఆయనకి చెప్దాం పట్టు మనకి ఎందుకని
మీ మీ వార్డెనే చేసుకుందాం పాండి అని చెప్పి మిమ్మల్ని కూడా తీసుకొని పోయాడు స్టూడెంట్స్ని.
వార్డెన్ అయినా కానీ
ఇక్కడనే ఉన్నాం సార్ అందరము పెట్టడానికి.
మీ
అంటే దానికి క్యాంపస్ హాస్టల్ అని చెప్పింది, జయముఖి హాస్టల్ అని చెప్పింది.
క్యాంపస్ హాస్టల్ అని చెప్పిందా?
క్యాంపస్ హాస్టలేనా అది?
క్యాంపస్ హాస్టల్ బయట పెట్టారు, తెలియదు మాకు.
కాకపోతే బయట పెట్టుకున్నారా? ఎందుకు మరి?
ఓకే, మీరు క్యాంపస్ అంటేనే అలా జాయిన్
ఎన్ని
ఫస్ట్ ఇయర్ పిల్లలు సార్ వీళ్ళందరూ.
అయ్యారు, లేదంటే వేరే
అంటే దగ్గర ఉన్నది కదా, ఇటు నుంచి అటు వెళ్ళిపోవచ్చు, అటు కావచ్చు అని మేము చూసుకున్నాం. ఇక మాకు
ఎన్ని గంటలు ఇది ఎన్ని గంటలకు జరిగింది ఇన్సిడెంట్? తప్ప
సార్ నా దాంట్లో టైం ఉంటుంది సార్, డాక్టర్ కాల్ చేసిన నేను.
ఫోర్ అంటే మా కాలేజ్ అయిపోయినాక కదా సార్, కాలేజ్ అయిపోయినాక మేము
అంటే అంటే ఎన్ని గంటలు?
ఆహా.
అందాజు ఫైవ్.
అట్లా ఫైవ్ అంతే.
మీరు ఇక్కడికి వచ్చేసరికి ఎంత టైం పట్టింది?
ఇంకా ఈ మోటార్ రిపేరే కాకుండా ఇంకేమన్నా బా- మీకు పని చేపిస్తాడా వార్డెన్ కానీ లేకపోతే మేనేజ్మెంట్ కానీ అక్కడ చిన్న చిన్న పనులు కానీ
నేనైతే ఇప్పుడు ఏం చేయాలి మరి,
హాస్టల్లో ఇంకెవరన్నా అంటే నీకు తెలిసి
ఎవరైనా చేయంగా చూసినాడా?
ఎవరికైనా పని చెప్తున్నారా అని అడుగుతున్నాడు, అంతేనా?
అదే ఇంకేమన్నా పనులు చెప్తున్నారా అంటున్నా.
ఇప్పుడు ఈ మోటార్ పనే కాకుండా ఇంకా వేరే ఏమైనా పనులు చెప్తాడా?
నాకు తెలియదు అన్న. నేను.
అది ప్రైవేట్ హాస్టల్.
చెప్పండి ఒకసారి.
కాలేజీకి హాస్టల్కి ఎటువంటి సంబంధము లేదు.
ఓకే,
మేము ఎటు మేము ఎటువంటి పర్మిషన్స్ కూడా మా కాలేజ్ నుంచి వీళ్ళు నాకు హాస్టల్ పెట్టుకోమని కూడా మేము చెప్పలేదు.
మీరు మీరు సార్
మీరు పిల్లలు అడ్మిషన్ అయ్యేటప్పుడు కాలేజీ
నేను కూడా
ఏ రోజు కూడా మేము చెప్పలేదండి.
మేనేజ్మెంట్ హాస్టల్
ఏ రోజు కూడా మేము చెప్పలేదండి.
గైడ్ తీసుకో.
హాస్టల్ మీది ఇది కాదు,
మాది కాదు.
ఎందుకంటే ఈయన హాస్టల్ అదే అంటుండే, ఆయన కాదంటుండే.
మాకు హాస్టల్కి ఎటువంటి సంబంధము లేదు. మాకు మా దగ్గర ఓన్లీ గర్ల్స్ హాస్టల్ మాత్రమే ఉంది. ఆ గర్ల్స్ హాస్టల్ని మా ఆల్రెడీ మా దగ్గర ఉన్న గర్ల్స్ హాస్టల్ మా క్యాంపస్ హాస్టల్ లోపటే ఉంది. బాయ్స్ హాస్టల్ మా కాలేజీలో లేదు.
ఇప్పుడు ఇప్పుడు వీళ్ళు మరి మీ పిల్లలు మీ హాస్టల్ అనే చెప్తున్నారు కదా,
అంటే ఆహా, మీరు
ఇది చెప్పండి, అడగండి. మా అడగండి సార్.
అడిగాం కదా. అడిగినాం.
మా కాలేజ్ సార్
అరే మేముంది హాస్టల్ ఎవరు అని చెప్తారు బయట ఎవరు చెప్తున్నారు
ఇప్పుడు ఈయన కూడా అదే అంటున్నాడు కదా.
మేము
బయట తీసుకో
ఎవరిది
ఈ ఇన్సిడెంట్ ఎక్కడ జరిగింది?
హాస్టల్
ఇన్సిడెంట్ ఎక్కడ జరిగింది?
హాస్టల్లో జరిగింది.
ఏంటంటే సార్ ఏ హాస్టల్ అని
క్యాంపస్ హాస్టల్ అని చెప్పింది సార్ నాకు.
ఎవరు చెప్పాడు?
ఇన్సిడెంట్ ఎక్కడ జరిగింది?
రిసిప్ట్ ఇచ్చినప్పుడు కూడా జయముఖి అని
మీది ఏ కాలేజ్?
ఇన్సిడెంట్ ఎక్కడ జరిగింది?
జయముఖి సార్,
ఏ ఏ డిపార్ట్మెంటు?
ఈసీ.
E C department. మేము యాజ్ అ ఫార్మసీ హెచ్ఓడిగా మేము ఎటువంటి మా పిల్లలని కూడా ఇది మా కాలేజ్ హాస్టల్, ఇందులో జాయిన్ కమ్మని నేను ఏ ఒక్కరికి చెప్పలే. ఇక్కడ మా ఫార్మసీ పిల్లలు ఎవరైతే ఉంటే వాళ్ళందరికీ చెప్పండి, పిలవండి, నేను ఇక్కడే ఉంటాను. ఇది మా ఒక మాట, ఇది నా కాలేజ్ హాస్టల్ అని నేను ఎవరికైతే ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము దానికి యాక్సెప్టబుల్ సార్.
ఆహా, ఆ, ఓకే.
అంటే ఓన్లీ ఒక ఫార్మసీ గురించి అడుగుతున్నారా లేకపోతే
పిల్లలు ఏం చేస్తాను?
మేము మా
మొత్తం టోటల్?
మీ మీ
జేఎంకి క్యాంటీన్ నడిపే పర్సన్ తప్ప హాస్టల్ వార్డెన్ కాదు.
మీరు ఆడే గేమ్లో ఒక ప్రాణాన్ని బలి చేసి చేశారు.
లేదు సార్,
మీరు మీరు మా చాలా ఎస్కేప్ అవుతున్నారు అనే విషయం ఇక్కడ క్లారిటీగా అర్థమవుతుంది.
నేను
ఇవాళ మిమ్మల్ని వీళ్ళు ప్రొటెక్ట్ చేసుకోవడానికి ఒక ప్రాణాన్ని కూడా బలి చేస్తున్నారు.
లేదు సార్.
అది వాడిస్ వాడైనా పేరెంట్స్ వస్తారు కదా, ఏది చెప్తారు సార్?
ఒక నేను చెప్ నేను చెప్పేది ఒక మాట వినండి.
ఆడ మీ స్టూడెంట్స్ మా హాస్టల్ అని చెప్పినామంటారు, ఆయన నేను వార్డెన్ అని చెప్తాడు, అది మా హాస్టల్ జమ్ము కాలేజ్ అని ఆయన చెప్తాడు.
ఇప్పుడు ఇక్కడ చెప్పండి సార్. వార్డెన్ మీ వార్డెన్ అని కాదు సార్, మీ వార్డెన్ అని అనుకు ఒక అపాయింట్మెంట్ ఆర్డర్ ఇస్తాం కదా.
ఏమంటారు? ఇప్పుడు దానికి ఎవిడెన్స్, ప్రాపర్ ఎవిడెన్స్ మీ దగ్గర ఉంటాయి కాబట్టి మీరు అయిపోయా.
అసలు ఈయన ఈయన కూడా ఎవరో మాకు తెలియదు తెలుసా. వీళ్ళ నాన్న మా దగ్గర క్యాంటీన్, వీళ్ళ వీళ్ళ నాన్న మా దగ్గర క్యాంటీన్ చెప్తున్నా కదా.
ఇప్పుడు అది మీది మీది కాదబ్బా, కాలేజ్ హాస్టల్ కాదు.
ఏ మేము అసలు మేము కాలేజ్ హాస్టల్ మేము ఆర్డర్ ఇచ్చినాం ఏమన్నా?
సార్ మమ్మల్ని పర్మిషన్ ఇయ్యారు కాలేజ్ లోపల.
కాదండి, మేము మా పిల్లల్ని నేను చెప్పేది పూర్తిగా వినండి.
సార్ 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 మీరు ఫినిష్ చేయండి సార్, మీరు ఫినిష్ చేస్తే నేను మాట్లాడతాను సార్. ఫినిష్ చేయండి.
మా కాలేజ్
అయిపోయింది అయిపోయింది.
ఎస్ఐ.